srishailam లో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తరపున టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి సోమవారం సాయంత్రం పట్టువస్త్రాలు సమర్పించారు. srishailam లో జరిగే శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ తరపున పట్టువస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. మార్చి ఒకటిన ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు పదకొండవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఆలయం వద్దకు చేరుకున్న ఈవోకు srishailam ఆలయ చైర్మన్ శ్రీ చక్రపాణిరెడ్డి, ఈవో శ్రీ పెద్దిరాజు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయ అధికారులు వీరికి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీవారి ఆలయ పార్ పత్తేదార్ శ్రీ తులసి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.